శుభోదయం, అందరికీ నమస్కారం అండి. ఈరోజు సోమవారం. శివుని కృపతో, ఆ శంకరుని కృపతో, శుభంకరుని కృపతో అందరూ శుభములతో, మనశ్శాంతితో, భగవద్భక్తితో జీవితాన్ని సాగించాలని కోరుతూ రెండు మాటలు. నా పేరు Powli Chandrasekhar, మీ అందరికీ తెలుసు. నా కన్న తల్లి పౌడి నాగమ్మ, నన్ను కన్న తండ్రి పౌడి శేషప్ప. మా నాన్నగారి గురించి రెండు మాటలు చెప్పాలి. వాస్తవానికి మా నాన్నగారిది సొంత ఊరు రాయదుర్గం. రాయదుర్గంలో ఆయన నీలకంఠేశ్వర దేవాలయములో భజన మండలిలో ప్రధాన సభ్యుడిగా ఉండేవాడు. ఆయనకు శివభక్తి ఎక్కువ, వీరశైవులు కదా. అందులో రాయదుర్గంలో ఎన్ని దేవాలయాలు, శివాలయాలు, వేణుగోపాలస్వామి ఆలయం, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, మద్దానేశ్వర స్వామి దేవాలయం, ఇలా ఆలయాలకు నిలయం రాయదుర్గం. ఇక మా తండ్రి ఒక చిన్న చెడు అలవాటు లేకుండా మంచి మార్గములో, భక్తి మార్గములో పెరిగాడు. ఆయన కొడుకుగా నేను జన్మించినందుకు నేను చాలా అదృష్టవంతునిగా భావిస్తున్నా. కానీ దురదృష్టం ఏమంటే నాకు రెండేండ్ల వయస్సులో మా నాన్నగారు అపెండిసైటిస్, కడుపు నొప్పితో కంబదూరులో చనిపోయారు. అప్పుడు నేను కంబదూరులో పుట్టి పెరుగుతూ ఉన్నాను. ఆయన అనారోగ్యం గురించి నాకు తెలియదు. ఇంకా చెప్పాలంటే ఆయన ఎలా ఉంటాడో నేను చూడలేదు. ఒక్క ఫోటో కూడా దొరకలేదు. రాయదుర్గంలో భజన మండలి గ్రూప్ ఫోటో ఒకటి ఉందని ఎవరో చెప్పగా వెళ్ళి ఎంతో ప్రయత్నించాను. కానీ ఆ పాత వస్తువులన్నీ కూడా తీసి పా పారేశారని తెలిసి ఎంతో బాధతో తిరిగి వచ్చాను. ఇక నా తల్లి యుక్త వయసులో భర్తను కోల్పోయింది.
ఇక ఎలా ఒంటరిగా కంబదూరులో ఉండడం ఎలా అని తన ఇద్దరు బిడ్డలు, ఒక కుమారుడు అంటే నన్ను తీసుకొని తన దగ్గరున్న బంగారు, వెండి, నగదుతో పాటు కళ్యాణదుర్గానికి వచ్చి తన అన్నగారు కొల్లి అయ్యన్న గారు, ఇద్దరు తమ్ముళ్ళు కొల్లి శంకరప్ప, కొల్లి నాగభూషణం వద్దకు చేరుకొని తన తల్లి ఈరమ్మ ఆమె ప్రేమతో ఆదరించి తన కుమార్తెకు జరిగినటువంటి ఈ కష్టాన్ని చూసి కరిగిపోయి మమ్మల్ని అందరినీ ఆదరించి వాళ్ళు పెంచి పెద్ద చేశారు. నిజం చెప్పాలంటే కళ్యాణదుర్గంలో నేను హెచ్ఎస్సి ట్వెల్త్ క్లాస్ పాస్ అయిన తరువాత చదవడానికి మార్గమే లేదు. మా మేనమామ గారు చేతులు ఎత్తేశారు, మేము ఇంకా చదవలేమని చెప్పేశారు గట్టిగా. అలాంటి సమయములో ఆ శివ కృపతో, దైవ కృపతో మా ఇంటి ముందే శివాలయం, చిన్నదే అనుకోండి, చిన్నదైనా పెద్దదైనా పానివట్టం, శివలింగం, ఎదురుగా నంది ఉండి తీరాలి కదా. ఎప్పుడూ నేను శివాలయంలోనే పడుకునేవాడిని. అక్కడ విద్యుత్ సౌకర్యం కలిగిన తర్వాత అక్కడే చదువుకునేవాడిని. చదువులో అంత తెలివితేటలు లేకపోయినా అంత దద్దమ్మను కాదు. ట్వెల్త్ క్లాస్లో పాస్ అయినాక నాకు ఇంకా చదవాలని కోరిక, కానీ ఇంట్లో వాళ్ళు చదివించలేము అన్నారు. అలాంటి సమయంలో మా అక్క ధైర్యం చెప్పింది, ఒరే నీ వెళ్ళి సీట్ వచ్చిందా? వచ్చిందక్క, వెంటనే జాయిన్ అయిపో అని చెప్పింది. నేను నీకు ఎలాగైనా డబ్బు పంపిస్తాననింది. చూసారా, అది ఇవన్నీ ఎలా జరుగుతాయి చెప్పండి? ఆ శివ కృపతో, ఆ శివతత్వం కలిగినటువంటి శివకులంలో జ జన్మించడం నా అదృష్టం కదా. ఇప్పటికీ నేను వీరశైవునిగా ఒక లింగాయత కులంలో దేవాంగ లింగాయత్గా నేను జన్మించడం నిజంగా ముదావహం, ఎంతో సంతోషదాయకం. నిజం చెప్పాలంటే మా తండ్రి తాతలు చీరలు నేసేవాళ్ళు రాయదుర్గంలో. దేవాంగ అంటే అర్థమేమి? నేత పనివాళ్ళు. కానీ దేవాంగలు రెండు రకాలు ఉన్నారు. మన ఆంధ్రలో ఉన్నటువంటి దేవాంగ వాళ్ళు శివభక్తులే కానీ వాళ్ళు మాంసాహారం చేస్తారు, లింగధారణ చెయ్యరు. కానీ కర్ణాటక దేవాంగ అంటే వీరశైవ దేవాంగ, తప్పక శివ లింగాన్ని ధరించాలి, పంచాచారాలను పాటించాలి. మా తండ్రి భక్తుడని చెప్పా కదా, శివభక్తుడు. ఆయన చేసినటువంటి ఆ యొక్క శివుని సేవకు ఆ భజన బృందంలో ఆయన శివకీర్తనలు నిత్యము చేసేవాడు. ఆయన యొక్క శివభక్తికి శివశక్తికి నాకు శివుడు అండగా నిలిచాడు. ఏ కొరత రానివ్వలేదు. బిఏ పూర్తి చేశాను, పాస్ అయ్యాను, వెంటనే ఉద్యోగం వచ్చింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఉద్యోగం పోగొట్టుకున్నా. తరువాత నేను కళ్యాణదుర్గంలో మొట్టమొదటి కాన్వెంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రారంభించా. అదే Little Roses School. Nursery, primary, U K G తరగతులతో ఒక పది మంది విద్యార్థులతో ప్రారంభమైనటువంటి ఆ స్కూల్ నా సతీమణి శ్రీమతి వరలక్ష్మి కీర్తిశేషులయ్యారు. ఆమె సహకారంతో చకచకా అభివృద్ధి చెందింది. కోటలో బ్రహ్మ విద్యాశ్రమంలో భూమానంద స్వామి గారు నా ఆశ్రమంలో ఉన్నటువంటి వరండాలో నీ స్కూల్ నిర్వహించుకో, ఇక్కడ ఆధ్యాత్మిక విద్య, బ్రహ్మ విద్యతో పాటు ప్రాపంచిక విద్య కూడా అవసరమే కదా అని నాకు అనుమతి ఇచ్చారు. ఆయన ఏ శుభ సమయములో దయామూర్తిగా కరుణామూర్తిగా నాకు అక్కడ కాన్వెంట్ పెట్టుకోవడానికి అనుమతి ఇచ్చారు. కానీ పది మంది ఇరవై మంది అయ్యారు, ఇరవై మంది యాభై మంది అయ్యారు ఒక్క సంవత్సరంలో. అలా దినదిన ప్రవర్ధమానమై చివరికి ఏడు వందల మంది విద్యార్థులతో లిటిల్ రోజెస్ హై స్కూల్గా ఆవిర్భవించింది. కానీ ఆ తరువాత కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఆ స్కూల్ను అమ్మివేయడం, ఆ తర్వాత అనంతపూర్ వెళ్ళడం. చూడండి విధి, శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంట. నేను కళ్యాణదుర్గంలో ఇరవై సంవత్సరాలు కాన్వెంట్ నిర్వహించిన నా దగ్గర పది రూపాయలు కూడా మిగిలేవి కాదు. టీచర్లకు జీతాలన్నీ ఇచ్చినాక నాకు ఏదో కొంత మిగిలేది, దాంట్లోనే దాచుకుంటూ అవసరమైతే అప్పు చేస్తూ పిల్లలను చదివించుకున్నా. సరైన సమయంలో అనంతపూర్ వెళ్ళడం, అక్కడ నేను పదహైదు సంవత్సరాలు ఇంగ్లీషు ఉపాధ్యాయునిగా చిన్న స్కూల్లో చేరాను. ఆ తర్వాత పెద్ద స్కూల్ నుండి ఆహ్వానం వచ్చింది. ఆ తర్వాత కార్పొరేట్ రంగంలో ప్రవేశించాను. మొదట రవీంద్ర భారతి కాన్సెప్ట్ స్కూల్లో చేరా. ఆ తర్వాత రవీంద్ర భారతి ఒలింపియాడ్ స్కూల్లో ఇంగ్లీష్ ఫ్యాకల్టీగా చేరా. తరువాత కేశవరెడ్డి స్కూల్, వీటితో పాటు సివిఆర్ హై స్కూల్, రావూస్ హై స్కూల్లో కూడా పనిచేశా. చివరికి శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో కోర్ట్ రోడ్లో పనిచేశా. ఆ సమయంలో నాకు శ్రీధర్స్ బ్యాంక్ కోచింగ్ సెంటర్ వాళ్ళు ఆహ్వానించారు ఇంగ్లీష్ చెప్పమని. అక్కడ రోజుకు మూడు నాలుగు గంటలు ఇంగ్లీష్ చెప్పా. వాళ్ళు నాకు గంటకు నాలుగు వందల రూపాయలు ఇచ్చారు. అంటే ఒకరోజు నాలుగు గంటలు చెప్తే పదహైదు పదహారు వందల రూపాయలు వస్తాయి. ఇరవై ఏండ్ల కాన్వెంట్ నిర్వహణలో డబ్బు సంపాదించలేదు, కానీ పదహైదేండ్లలో దాదాపు పదహైదు లక్షలు మిగిలించా. బాగా నా కుటుంబానికి ఏ వన్ జీవన విధానాన్ని ఇస్తూ పిల్లలను చదివించుకొని అందరూ ఇప్పుడు ఉద్యోగాల్లో ఉన్నారు. నేనిప్పుడు కళ్యాణదుర్గంలో స్థిరపడ్డాను. ఆ దేవుని కృప కాదంటారా? శివుని కృప కాదంటారా? మరొక్కసారి వీరశైవ లింగాయతునిగా జన్మించడం పూర్వజన్మ సుకృతం. నేనిప్పుడు ప్రశాంతంగా శేష జీవితాన్ని గడుపుతున్నా. కొన్ని సమస్యలు ఉన్నాయి నాకు. దాదాపు నలభై సంవత్సరాల నుంచి షుగర్ వ్యాధితో బాధపడుతున్నా. రెండు వేల ఆరులో గుండెలో కొన్ని క్లాట్స్ ఏర్పడ్డాయి. బెంగళూరులో యాంజియోగ్రామ్, యాంజియోగ్రఫీ చేయించాను. ట్రినిటీ హార్ట్ స్పెషలిస్ట్ రవీంద్ర గారు నాకు గుండెలో స్టంట్స్ ఫిక్స్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ సమస్య లేదు. కాకపోతే రెండు వేల ఇరవైలో నాకు కరోనా రావడం, ఆ కరోనా బాగు అయినప్పటికీ పూర్తి ఆరోగ్యవంతుణ్ణి కాల్పు కాలేకపోయాను. కాళ్ళు చచ్చుబడిపోయాయి, నడవలేకపోతున్నాను. అయినప్పటికీ ఆ శివుని సేవలో నిత్యము సేవించుకునే భాగ్యం. నా శరీరం బలహీనమైంది కానీ గొంతు కాదు, అది నాకు ఒక వరం. కాబట్టి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే శివతత్వం అనేది శివభక్తి అనేది ఉండాలే కానీ ఏ వ్యక్తి అయినా తన జీవితంలో చివరి క్షణం వరకు సంతోషంగా జీవించి సంతోషంగా శివ శివ అంటూ ప్రాణాలు వదిలే సందర్భం కోసం ఎదురు చూస్తున్నాను. శుభం భూయాత్. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.